ఒక వారం క్రితం FOOD ON FARMS YouTube channel నుంచి chicken bone pikel అయితే ఆర్డర్ పెట్టాము. అది నిన్నైతే వచ్చింది ఆర్డర్. ఎంతో ఇష్టంగా అయితే ఓపెన్ చేసాము. ప్యాకింగ్ అంటే ఎట్లా ఉంటుంది ఏంటి, చాలా మంది రివ్యూ బాగుందన్నారు, కొంతమంది బాగాలేదన్నారు. అసలు ఎలా ఉంటుంది అని చెప్పేసి ఎంతో ఇష్టంగా అయితే ఓపెన్ చేసాము. లోపల ప్యాకింగ్ అయితే బాగుంది, కానీ పికిల్ అయితే బాగాలేదండి, అస్సలు బాగాలేదు. చికెన్ లవర్స్ మాత్రం అస్సలు తినొద్దు. క్వాంటిటీ ఎక్కువ రాలేదండి, చాలా తక్కువ వచ్చింది. అసలు అది పావు కేజీ అంటే నమ్మబుద్ధి కాదు. దాంట్లో ఎక్కువ ఆయిల్ అయితే ఉంది. అదేంటో ఒకటే మసాలా స్మెల్ అయితే వస్తుంది. మనం అన్నంలో కలుపుకునేటప్పుడు మాత్రం అది చూస్తానికి అయితే బాగుంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉంది. కానీ ఎప్పుడైతే ఒక ముద్ద నోట్లో పెట్టుకున్నామో అస్సలు టేస్ట్ బాగాలేదు. చూసారు కదా, ముక్క అయితే చాలా గట్టిగా ఉంది. ఇక అయితే సరే స్మెల్ అట్లా ఉంది, ప్యాకింగ్ అయితే బాగుంది, ఇక టేస్ట్ ఎలా ఉంటుంది అని చెప్పి అయితే ఒక ముద్ద అయితే నోట్లో పెట్టుకున్నాను. అట్లా పెట్టుకున్నానే లేదో అసలు నా మొహంలో ఎక్స్ప్రెషన్స్ మీకు అర్థమైపోవాలి. అస్సలు బాగాలేదండి. నాకే కాదు ఎవ్వరికి నచ్చలేదు. మా అమ్మ కూడా అదే టైంకి అయితే వచ్చిందండి కరెక్ట్గా. అంటే దీనికోసమే రాలేదు, వేరే పని మీద అయితే వచ్చింది. దేనికోసం వచ్చింది అనేది నేను నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తాను. ఇక్కడ మా హస్బెండ్కి కూడా అస్సలు నచ్చలేదు. అంటే స్మెల్ బాగుందని చెప్పి అన్నారు, కానీ ఇక టేస్ట్ అయితే బాగాలేదు. ఇక నువ్వే తెప్పించావు కదా, మొత్తం నువ్వే వేసుకొని తినని చెప్పి అయితే అన్నారు. నాకైతే అస్సలు నచ్చలేదండి. దీని ఫుల్ వ్లాగ్ కావాలంటే కింద ప్లే సింబల్ మీద టచ్ చేసి నా వీడియోకి అయితే వెళ్ళిపోతారు. Bye bye.